సాధారణంగా స్థిరాస్తికి సంబంధించి గొడవలు జరిగి ఎదుటి వ్యక్తి మన పైన case వేసి stay order తెస్తాడు అని అనుమానం ఉన్నప్పుడు మనల్ని కాపాడే అస్త్రమే caveat. సివిల్ ప్రొసీజర్ కోడ్ c.p.c.లోని sec.148-aలో కేవియట్ గురించి చెప్పబడి ఉంది. ఎదుటి వ్యక్తి మనకు సంబంధించిన ఏదైనా స్థిర చర ఆస్తులపైన కేసులు వేసి stay order తెచ్చే అవకాశం ఉన్నప్పుడు ముందు జాగ్రత్త చర్యగా ఈ కేవియట్ అనేది ఫైల్ చేసుకోవాలి. కేవియట్ యొక్క ముఖ్యమైన ప్రయోజనం ఏమంటే, ఎప్పుడైతే కేవియట్ దాఖలు చేస్తామో ఎదుటి వ్యక్తి మన ఆస్తిపై case వేసినప్పుడు court అతనికి stay order లేదా status quo ఆర్డర్ లాంటి అనుకూలమైన ఆర్డర్లు ఇవ్వకుండా కేవియట్ వేసిన వారికి నోటీసు ద్వారా case విషయం తెలియబరిచి మన వాదన విన్న తరువాత మాత్రమే దానిపై నిర్ణయం తీసుకుంటుంది. ఆస్తి వివరాలు అలాగే ఎదుటి వ్యక్తి వివరాలు తెలియబరుస్తూ ఈ కేవియట్ దాఖలు చేయవలసి ఉంటుంది. కేవియట్ కాపీ ఒక దానిని ఎదుటి వ్యక్తికి రిజిస్టర్డ్ పోస్ట్ అక్నాలజ్మెంట్ డ్యూ ద్వారా పంపించి ఆ రసీదును కేవియట్తో పాటు కోర్టులో దాఖలు చేయవలసి ఉంటుంది. ఎదుటి వ్యక్తి case ఏ ఆస్తిపై వేస్తాడు అనే అనుమానం ఉందో ఆ ఆస్తి సబ్ రిజిస్ట్రార్ వాల్యుయేషన్ ప్రకారం ఏ court పరిధిలోకి వస్తుందో చూసుకుని ఆ కోర్టులో వేయవలసి ఉంటుంది. కేవియట్ ఒకరికంటే ఎక్కువ వ్యక్తులపై అలాగే ఒకటి కంటే ఎక్కువ ఆస్తులపై కూడా వేయవచ్చును. ఒక్కసారి కేవియట్ దాఖలు చేస్తే 90 రోజుల వ్యవధి వరకు అది మనుగడలో ఉంటుంది.